GOWRI KITCHEN VLOGS కి స్వాగతం.
Friends, welcome to my channel. ఈరోజు మా ఇంట్లో సింపుల్ పద్ధతిలో బెల్లం పరమాన్నం రెడీ చేస్తున్నానండి. దానికి సంబంధించిన Ingredients ఏంటో చూద్దాం. ఒకటి గోల్డ్ పాలు ప్యాకెట్టు, ఒక కప్పు రైసు, ఒక కప్పు బెల్లం, హాఫ్ కప్పు పెసరపప్పు, ఒక స్పూన్ ఇలాచీ పౌడర్, నెయ్యి, డ్రై ఫ్రూట్స్. ఇప్పుడు నేను చూపిస్తున్న ఇంగ్రీడియంట్స్తో ఎంతో టేస్టీగా ఉండే బెల్లం పరమాన్నం రెడీ చేసుకుందాం. ఇప్పుడు బెల్లం పరమాన్నం రెడీ చేసుకోవడానికి ఒక కుక్కర్ తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఒక కప్పు రైసు, హాఫ్ కప్పు పెసరపప్పు వేసుకుని నీట్గా కడుక్కుందాం. ఇప్పుడు ఇందులో తగినన్ని వాటర్ వేసుకుని ఇప్పుడు ఇది ఒక నాలుగు విజిల్ వేయించుకుందాం. ఇప్పుడు కుక్కర్ స్టవ్ మీద పెట్టుకుని స్టవ్ వెలిగించుకుని ఒక ఫోర్ విజిల్ వేయించుకుందాం. ఇప్పుడు కుక్కర్ మూత తీసి చూసుకుందాం. బాగా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా వాటర్ వేసుకుందాం. కొద్దిగా వాటర్ వేసుకుందాం. స్టవ్ వెలిగించుకుందాం. ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు బెల్లం కూడా వేసేసుకుందాం.
ఇది మెల్లిగా ఉడికించుకుందాం. బెల్లం కరిగాక పాలు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే పాలు కూడా యాడ్ చేసుకుందాం. ఈ బెల్లం పరమాన్నం పెసరపప్పు వేసి చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. ఇది మెల్లిగా చిన్న మంట మీద ఉడికిన తర్వాత డ్రై ఫ్రూట్స్ కూడా నేతిలో వేయించుకుని ఇందులో వేసుకుందాం. ఇలాచీ పౌడర్ కూడా ఇప్పుడే వేసేసుకుందాం. ఇలాచీ పౌడర్, బెల్లం పరమాన్నం అయితే మంచిగా కుక్ అవుతుందండి. ఇప్పుడు ఇందులో నెయ్యి కూడా వేసుకుందాం. దీన్ని ఇంకొక ఐదు నిమిషాలు చిన్న మంట మీద ఉడికించుకుందాం.
బెల్లం పరమాన్నం అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకుని డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాం. స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇందులో నెయ్యి వేసుకుందాం. కొద్దిగా నెయ్యి వేసుకుని డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాం. ఇప్పుడు ఇందులో డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాం. డ్రై ఫ్రూట్స్ మంచిగా వేగిపోయినాయండి. వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ ఇప్పుడు ఈ బెల్లం పరమాన్నంలో వేసుకుందాం. సింపుల్ పద్ధతిలో ఎంతో టేస్టీగా ఉండే బెల్లం పరమాన్నం రెడీ అయిపోయిందండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.